పేరు అనుష. నేను ఇక్కడ టీఎస్ఆర్జేసీ బోధన్ ఎ- ఎడపల్లి పాఠశాలలో అగ్రికల్చర్ ట్రైన్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మా స్కూల్లో మేమే సొంతగా కూరగాయలు పండించుకోవడానికి, పిల్లలకి నేర్పించడానికి కిచెన్ గార్డెన్ని మేము పెంచుకుంటున్నామండి. ఇక్కడ మేము ఆర్గానిక్ వ్యవసాయం ప్లాన్ చేసుకుంటున్నాము. వర్మీ కంపోస్ట్ తోటి, పిల్లలు తినే వేస్టేజ్ తోటి, ఆ, వాటి నుండి వచ్చిన వేస్టేజ్ ద్వారా మేము ఇక్కడ వర్మీ కంపోస్ట్ తయారు చేసుకుంటూ ఆ, ఆ, వ్యవసాయాన్ని చేస్తున్నాము. మాకు ఎంతో సహకారంగా ప్రిన్సిపాల్ మ్యామ్ కానీ ఇక్కడ ఆ, మా ఇతర తోటి ఉపాధ్యాయులు కానీ మాకు ఎంతో సహకారం చేస్తున్నారు. పిల్లలు చాలా మం మంచిగా నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్గా చూపిస్తున్నారు. ఇంట్లో కంటే ఎక్కువగా మాకు ఇక్కడ ఆ, పిల్లలు ఎక్కువ కూరగాయలు పండించుకోవడం ఏ విధంగా వాళ్ళ సొంతగా ఎంతో ఇంట్రెస్ట్ తోటి ఇక్కడ నేర్చుకోవడం, ఆ, ప్రతి ఒక్కటి ఆ, ఏ విధంగా తయారవుతుంది, దేని ద్వారా మనం ఏం చేయాలి అని అనేది వాళ్ళు ఎంతో ఇంట్రెస్ట్గా నేర్చుకోవడం జరుగుతుంది.
నా పేరు హర్షిత. నేను ఎనిమిదో తరగతి ఎనిమిదో తరగతిలో చదువుతున్నాను. నేను చదివే పాఠశాల పేరు T S R S J C girls Bodhan Etadapalli. మేము మా కిచెన్ గార్డెన్లో టమాటాలు, వంకాయలు, ఆవాలు, రాడిష్, చిక్కుడు ఇంకా ఎన్నో రకాల కూరగాయలు పండిస్తున్నాము. మేము ఎటువంటి పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా ఆర్గానిక్ మ్యాటర్తోని ఆర్గానిక్గా పండిస్తున్నాము. రైస్ వాటర్, చాయ్ పత్తి నీళ్ళు డైలీ ఇవి ఉంచ చెట్లకి పోష పోషణాలు అంది పోషక ఆహారాలు అందించడానికి వేస్తున్నాము. ఇంకా మేము ఇక్కడ కంపోస్ట్ కూడా తయారు చేసుకుంటున్నాము. గుడ్డు పొట్టు, బనానా పిల్ ఇవన్నీ యూజ్ చేసి వారం రోజుల వరకు దాన్ని స్టోర్ చేసి మేము దాన్ని కంపోస్ట్ లాగా తయారు చేసుకొని ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క కూరగాయల చెట్టు ఇస్తూ వాటిని వాళ్ళే చూసుకోవాలి, వాళ్ళే పెంచాలని రూల్స్ పెడుతూ వాటిని అందరికీ సర్వ్ చేస్తున్నాం. మా ఇక్కడ మా టీచర్స్ కూడా చాలా బాగా ఫుడ్ చేపిస్తున్నారు మాకు. Thank you.
అందరికీ నమస్కారం అండి. T S R S and J C girls Bodhan at Edapalli T R E I society ఆధ్వర్యంలో నడుస్తూ ఉన్నది. ఇక్కడ మనకి ఎకరానికి పైగా ఖాళీ స్థలం ఉంది. అందులో తల్లిదండ్రుల సహకారంచే గౌరవ సెక్రటరీ గారు శ్రీ రమణ కుమార్ గారి ఆదేశాల మేరకు ఆర్గానిక్ కంపోస్ట్ సహకారంతో కిచెన్ గార్డెన్ నడుస్తూ ఉన్నది. కిచెన్ గార్డెన్ పెంచుకుంటున్నాం మనము. మన లోకల్లో ఉన్న పెద్దలు, రిటైర్ అయిన పెద్దలు, మన స్కూల్ శ్రేయోభిలాషులు, పేరెంట్స్, గౌరవ ఎమ్మెల్యే గారు విజిట్స్, అందరి సహకారంతో ఇక్కడ మనం రకరకాల కూరగాయలు పండించుకుంటున్నాము. వీరందరి వల్ల పిల్లలకి కూరగాయలు పండించే విధానం తెలుస్తుంది. చక్కని పోషకాలు కలిగిన కూరగాయలు తినడం వల్ల లాభాలు ఏమున్నాయి అన్నది ప్రాక్టికల్ మెథడ్లో మనం చూపిస్తున్నాము. మన లక్ ఏంటి అంటే వొకేషనల్ కోర్స్ కూడా మన స్కూల్లో ఇంట్రడ్యూస్ చేయబడింది. మేడం అనుష గారు వొకేషనల్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ని రిప్రజెంట్ చేస్తున్నారు మన స్కూల్లో. సో సేంద్రియ వ్యవసాయం అన్నది మేడం ఆధ్వర్యంలో, రాజు గారి సహకారంతో, కొండా ప్రసాద్ గారు, మన ఎమ్మెల్యే గారు, ప్రకాష్ రెడ్డి, ప్రకాష్ సార్ సహకారంతో చాలా బాగా నడుస్తుంది. అంగన్వాడీ టీచర్స్ కూడా మనకెప్పుడు సహాయం చేస్తూ ఉన్నారు. వారందరికీ పాఠశాల తరఫున కృతజ్ఞతలండి.
నా పేరు హర్షిత. నేను ఎనిమిదో తరగతి ఎనిమిదో తరగతిలో చదువుతున్నాను. నేను చదివే పాఠశాల పేరు T S R S J C girls Bodhan Etadapalli. మేము మా కిచెన్ గార్డెన్లో టమాటాలు, వంకాయలు, ఆవాలు, రాడిష్, చిక్కుడు ఇంకా ఎన్నో రకాల కూరగాయలు పండిస్తున్నాము. మేము ఎటువంటి పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా ఆర్గానిక్ మ్యాటర్తోని ఆర్గానిక్గా పండిస్తున్నాము. రైస్ వాటర్, చాయ్ పత్తి నీళ్ళు డైలీ ఇవి ఉంచ చెట్లకి పోష పోషణాలు అంది పోషక ఆహారాలు అందించడానికి వేస్తున్నాము. ఇంకా మేము ఇక్కడ కంపోస్ట్ కూడా తయారు చేసుకుంటున్నాము. గుడ్డు పొట్టు, బనానా పిల్ ఇవన్నీ యూజ్ చేసి వారం రోజుల వరకు దాన్ని స్టోర్ చేసి మేము దాన్ని కంపోస్ట్ లాగా తయారు చేసుకొని ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క కూరగాయల చెట్టు ఇస్తూ వాటిని వాళ్ళే చూసుకోవాలి, వాళ్ళే పెంచాలని రూల్స్ పెడుతూ వాటిని అందరికీ సర్వ్ చేస్తున్నాం. మా ఇక్కడ మా టీచర్స్ కూడా చాలా బాగా ఫుడ్ చేపిస్తున్నారు మాకు. Thank you.